ముఖ్య అతిథిగా చేసినటువంటి మన ఎంపీ అభ్యర్థి గారు మన లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
దళిత సోదర సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలు మంద కృష్ణ మాదిగ గారికి, Bhashyam Praveen గారికి, అలాగే వర్ల వెంకటేశ్వర గారికి, జయరావు జయరావు గారికి, బాలయ్య గారికి, ఆలకూరు సుధాకర్ గారికి, సభాధ్యక్షులు ఆశీర్వాద ఆశీర్వాదం గారికి, వేదిక పైన ఉన్న ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మందకృష్ణ మాదిగ గారితో పరిచయం ఈ రోజు కాదు, రెండు సంవత్సరాల క్రితం నేను ఆయన కలవడం జరిగింది ఢిల్లీలో. కలిసినప్పుడు చాలా ఒక స్టూడెంట్ లాగా, ఒక విద్యార్థి లాగా, నేను ఆయన టీచర్ లాగా నేను ఆయన చాలా ప్రశ్నలు వేశాను. ఆయన చాలా ప్రశ్నలు వేశాను. ఏంటి అసలు మీరు చేస్తా ఉంది, దేని గురించి మీరు పోరాడుతా ఉన్నారు, దీని కొద్దిగా నాకు వివరించండి అని చెప్పి ఆ రోజు ఒక విద్యార్థిలాగా నేను అడగడం జరిగింది. కొన్ని ప్రశ్నలు మామూలుగా అయితే చాలా మంది ఆ పొజిషన్కి వచ్చిన తర్వాత, ఇంతమంది ఫాలోవర్స్ ఉన్న తర్వాత, ఇంతమంది ఆయన్ని సపోర్ట్ చేస్తున్నప్పుడు మామూలుగా అయితే అలాంటి ప్రశ్నలకి సరే భయ పక్కెళ్ళని చెప్పి తోసుకుంటూ వెళ్ళిపోవాలి మామూలుగా అయితే. అలా కాకుండా ఆయన చాలా ఓపికగా కూర్చొని దాదాపు గంటన్నర పైగా నాకు ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పి, ఇందుకు నేను వర్గీకరణ అడుగుతా ఉన్నాను, వీళ్ళు వీళ్ళు నష్టపోతా ఉన్నారు, వీళ్ళందరికీ కూడా న్యాయం చెయ్యాలి, ఆ న్యాయం చేసేటప్పుడు నేను నష్టపోయినా పర్లేదు, కానీ మిగతా కులాల వాళ్ళు వాళ్ళకి న్యాయం జరగాలి అనేదే మా నినాదం. అంతేగాని ఏదో మాకే న్యాయం జరగాలి మిగతా వాళ్ళు నష్టపోవాలని కాదు అని ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. సరే, అది ప్రత్యక్షంగా నా పరిచయం. పరశో పరోక్షంగా దూరం నుంచి కొన్ని దశాబ్దాలుగా అందరం కూడా చూస్తూనే ఉన్నాం. ఒకటి మాత్రం ఆయనకి మనందరం కూడా గౌరవంగా చెప్పుకోవాలి ఆయన గురించి. ఆయనకి రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు అంతకంటే ముందు చాలా మంది ముఖ్యమంత్రులు రెండు రాష్ట్రాల్లో కూడా చాలా పదవులు ఇవ్వడానికి చూశారు. ఏ పదవి ఇచ్చినా కానీ ఎంపీగా, ఎమ్మెల్సీగా, ఇంకా ఇంకా చాలా పదవులు ఇవ్వబోయారు. ఇచ్చినా కానీ ఆయన సున్నితంగా తిరస్కరించి నాకు ఈ జీవితానికి కావాల్సింది ఈ వర్గీకరణ అవ్వాలి, ఎంపీ పదవి తీసుకుంటే నా నా ఎంపీ పదవి తీసుకుంటే ఆ ఐదు సంవత్సరాలు కొద్ది గొప్ప చేస్తానేమో, అంతేగాని ఇది చేస్తే ఏదైతే వర్గీకరణ చేస్తే ముందు ముందు తరాల వారికి వచ్చే నెక్స్ట్ జనరేషన్ ముందు తరాల వారికి ఒకటి మనం మంచి చేసినట్లు మనం ఉండిపోతాం. నాకు అది రెండోది చాలా ఇంపార్టెంట్. నాకు కావాల్సిన ముందు తరాల వారికి మనం ఎలా ఉపయోగపడ్డాం అనేది కావాలి. నాకు ఈ ఐదు సంవత్సరాలు ఎంపీ పదవి కూర్చుంటే పెద్ద ఏమీ అంత పెద్ద నాకు ఒరిగేదేం లేదు అని చెప్పి చాలా, ఎందుకంటే ఆయనతో పాటు చాలా మంది చాలా చాలా ఉద్యమాలు నడిపారు. ఉద్యమాలు నడిపిన వారు చాలా మంది ఫేడ్ అవుట్ అయిపోయారు. ఏదో పదవి తీసుకొని పక్కకు సరిపోవటం, లేకపోతే ఇంకెంతేలే చాలే అని చెప్పి పక్క వెళ్ళిపోవడం. కానీ మందకృష్ణ మాదిగ గారు మాత్రం గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యమాన్ని ఉధృతంగా, ఈ ఉద్యమం పెరుగుతూనే ఉంది కానీ పెరుగుతూనే ఉంది కానీ ఎక్కడా తగ్గట్లా, పెరుగుతూనే ఉంది, ఎక్కడా తగ్గట్లా. దానికి మనందరం కూడా గర్వంగా చెప్పుకోవాలి మందకృష్ణ మాదిగ గారితో మనం ప్రత్యక్షంగా కలిసినందుకు, ఆయనతో మాట్లాడినందుకు, మనం ఆయన మాటలు విన్నందుకు కూడా. అయితే ఈరోజు దళిత సోదరులు నలుమూల నుంచి వచ్చారు, పెదకూరపాడు నలుమూల నుంచి వచ్చారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఇంత ఎండలో మీరు అందరూ రావడం అనేది కష్టమైన విషయం, కానీ వచ్చారు. వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అయితే దళితులందరూ కూడా అడుగుతా ఉంది ఒకటే, మేము ఎలక్షన్ సమయం కదా, రాజకీయ నాయకులంతా ఎలక్షన్ సమయంలో గ్రామాలన్నీ తిరుగుతారు, మేము కూడా తిరుగుతా ఉన్నాం. తిరిగితే ఏ గ్రామం వెళ్ళినా కానీ ముందుగా దళితులు వస్తున్నారు. వచ్చి వాళ్ళు అడుగుతా ఉన్నది ఏమిటంటే, అయ్యా మాకు రాజ్యాంగంలో ఉంది ఎస్సీ సప్లాన్ అని, ఆ సప్లాన్ కింద మాకు నిధులు కేటాయించాలి, కేటాయించి మా మీద ఖర్చు పెట్టాలి. కానీ ఈ రోజు జరుగుతా ఉంది ఏమిటంటే, ఏ స్కీమ్ అయినా ఏ పథకం అయినా మాకు వస్తుంది, అదే పథకం ఓసీలకు కూడా వస్తా ఉంది. ఇప్పుడు అమ్మఒడే ఉంది, మాకు ఒక బిడ్డే, ఓసీలకు కూడా ఒక బిడ్డే. చేయూత అంటే మాకు పద్దెనిమిది వేలే, ఓసీలకు కూడా పద్దెనిమిది వేలే. కానీ ఎస్సీ సప్లాన్ కింద దాదాపు ముప్పై ఐదు వేల కోట్లు మాకు మాకు కేటాయించడం జరిగింది ప్రతి సంవత్సరం కూడా. దాన్ని బట్టి మాకు ఇంకా కొద్దిగా ఎక్కువ చేయాల్సిన అవసరం ఉంది, కానీ అది జరగట్లేదు. ఇది అన్యాయం అని చెప్పి ఏ ఊరు వెళ్ళినా కానీ దళిత సోదరులు చెప్తా ఉన్నారు. వారందరికీ కూడా చెప్తా ఉన్నా, ఇప్పటికే తెలుగుదేశం పార్టీ దీనిపైన క్లియర్ గా కూడా రావడం జరిగింది, క్లియర్ గా కూడా చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. ఎస్సీ సప్లాన్ కింద కేటాయించిన ప్రతి ఒక్క రూపాయి కూడా ఎస్సీ సోదర సోదరి మంది మీదే ఖర్చు పెడతాం వచ్చే ఐదు సంవత్సరాల నుంచి అని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. అలాగే అలాగే ఇంకొంతమంది చెప్తా ఉన్నారు, మేము బాగా చదువుకుంటా ఉన్నాం, చదువుకున్న తర్వాత మేము గవర్నమెంట్ ఉద్యోగాలు పోవాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మాకు ముఖ్యంగా అడ్డంకి ఏం జరుగుతా ఉందంటే ఈ స్టడీ సర్కిల్ ఇదివరకు నడిచేయి, కానీ ఈ రోజు మాత్రం ఈ రోజు మాత్రం ఈ స్టడీ సర్కిల్, అంబేద్కర్ స్టడీ సర్కిల్ అనేవి పూర్తిగా రద్దయిపోయినాయి. మాకు రావాల్సిన అవకాశాలు ఏదైతే ఉన్నాయో, మేము చదువుకున్న తర్వాత గవర్నమెంట్ ఉద్యోగాలు ఏదైతే రావాల్సి ఉన్నాయో, ఒకవైపే ఉన్నా ఉద్యోగాలే తీసుకోవట్లేదు. ఒకవేళ తీసుకో తీసుకున్నా కానీ మేము దానికి ప్రిపేర్ అవ్వాలంటే ఈ స్టడీ సర్కిల్ అన్ని కూడా మూసేశారు. కాబట్టి వీటి గురించి కూడా తెలుగుదేశం పార్టీ వైపు నుంచి మీరు క్లారిటీ ఇవ్వమని చెప్పడం జరిగింది. మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మళ్ళీ ఈ అంబేద్కర్ స్టడీ స్టడీ సర్కిల్ ని మళ్ళీ పునఃప్రారంభిస్తామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. అలాగే ఎస్సీ కార్పొరేషన్ రుణాలు, చదువుకున్న యువత చెప్తా ఉన్నారు, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణాలు మాకు మంజూరైతే మాకు వ్యాపార పరంగా ఇంకో పరంగా మేము కొద్దిగా మా కాళ్ళ మీద మేము ఉండి ముందుకు వెళ్తాము, మా కుటుంబాలు బాగు చేసుకుంటామని. అయ్యా ఎంతమందికి వచ్చింది మీకు? పద్నా ఇప్పుడు అడుగుతున్నారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది మంది పంతొమ్మిది దాకా ఎంతమందికి వచ్చింది అంటే దాదాపు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నాలుగు లక్షల మంది దళిత సోదరులకు లబ్ధి చేకూరింది అని చెప్పారు. కానీ ఈ ఐదు సంవత్సరాలు ఏం జరిగింది అంటే ఒక్కరికి కూడా ఈ ఎస్సీ కార్పొరేషన్ రుణాలు రాలేదు. ఎస్సీ కార్పొరేషన్ ఎస్సీ కార్పొరేషన్ రుణాలు రాలేదు. ఆ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఎక్కడ ఉంటాడో తెలియదు. ఆ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ దగ్గర నిధులు లేవు, ఆయనకి శాలరీ వస్తుందో లేదో కూడా తెలియదు అని చెప్పి ఆయన చెప్పే పరిస్థితి ఈ రోజు వస్తా ఉన్నారు. కాబట్టి దీని గురించి క్లారిటీగా చెప్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ వీటన్ని ఈ ఎస్సీ కార్పొరేషన్ రుణాలు ఏదైతే ఉన్నాయో మళ్ళీ మంజూరు చేసే కార్యక్రమం అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తామని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఏ గ్రామానికి వెళ్ళినా కానీ ముఖ్యంగా అడుగుతా ఉంది ఈ సైడ్ డ్రైన్స్, సైడ్ కాలువలు, సిమెంట్ రోడ్లు అడుగుతా ఉన్నారు. సైడ్ కాలువలు, సిమెంట్ రోడ్లు అడుగుతా ఉన్నారు. ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన కింద పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తొమ్మిది వేల కిలోమీటర్లు రోడ్లు నిర్మాణం జరిగితే ఈ ఐదు సంవత్సరాల్లో ఏమీ జరగలేదని దళిత సోదరులే చెప్తా ఉన్నారు. ఇది నేను చెప్తా ఉంది కాదు, దళిత సోదరులు చెప్తా ఉన్నారు. దీన్ని ఏదైతే ఈ ఆదర్శ గ్రామ యోజన ఉందో దీన్ని మళ్ళీ పునఃప్రారంభించాలి. ఎందుకంటే మా పల్లెల్లో రోడ్లు ఇవన్నీ కూడా మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉంది అని చెప్తా ఉన్నారు. తప్పకుండా సీసీ రోడ్లు, సైడ్ కాలువలు వేయించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుందని చెప్పి అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. అలాగే చివరిగా బ్యాక్లాగ్ బ్యాక్లాగ్ నియామకాలు పన్నెండు వేల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ నిలిపేయడం జరిగింది. పదోన్నతులు కూడా రిజర్వేషన్ రద్దు జరిగింది. ఏదైతే బ్యాక్లాగ్ పోస్టులు ఫిల్ చేయాలో వాటిని ఫిల్ చేయలేదు ఈ ఐదు సంవత్సరాల నుంచి అని చెప్తా ఉన్నాం. వాటన్నింటినీ కూడా పూర్తి పూర్తిగా ఫిల్ చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుందని చెప్పి అందరూ తెలియజేసుకుంటూ చివరిగా ఒకటే, ఉచిత విద్యుత్ పథకం, ఉచిత విద్యుత్ పథకం దళిత సోదర సోదరి మనకి ఇళ్ళకి దాదాపు నలభై ఆరు లక్షల మందికి ఇదివరకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉచిత విద్యుత్ పథకం అమలయ్యేది. కానీ ఈ రోజు ఈ రోజు కేవలం ఇరవై ఏడు లక్షల మందికే ఉచిత విద్యుత్ పథకం, అంటే ఇరవై లక్షల మందికి పోయింది ఉచిత విద్యుత్ పథకం అని చెప్పి దళిత సోదర సోదరి అదేమిటని అడిగా, ఎందుకు పోయింది, అక్కడే ఉన్నాయి కదా అంటే మీ జనాభా ఏం తగ్గలేదు కదా, దళిత దళిత జనాభా ఏం తగ్గలేదు కాదు కాదు సార్, దళిత జనాభా తగ్గపోవడం కాదు, జరిగింది ఏమిటంటే మేము దళిత వాడలోనే ఉంటే ఇస్తారంట, దళిత వాడలో ఉండి మాకు మాకు ఇంత ఇంత దాకా కరెంటు వాడితేనే ఇస్తారంట, ఇది దాటితే మాత్రం మాకు ఎవరంట, దళిత వాడ నుంచి బయట ఉంటే మళ్ళీ అది కూడా కట్ చేస్తారంట, అంటే మా జీవితం మొత్తం కూడా ఈ స్థాయిలో ఉంటేనే ఇస్తారు, కొద్దిగా పైకి వెళ్ళినా కానీ మమ్మల్ని దళితులుగా గుర్తించరు, మమ్మల్ని ఇవ్వట్లేదు ఉచిత కరెంట్ అని చెప్పి దళిత సోదర సోదరి మనలో చెప్పడం జరిగింది. మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం, తప్పకుండా దీన్ని మళ్ళా పునః పరిశీలిస్తాం. అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత సోదరులకి లబ్ధి చేకూరే విధంగానే మేము తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ రోజు చాలా మంది చాలా ప్రశ్నలు వేస్తా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వెళ్ళి ఎన్డీఏ ఎన్డీఏలో ఎందుకు చేరింది అని చెప్పి. వారందరికీ సమాధానం మందకృష్ణ మాదిగ గారు. మొదటిది మొదటి కారణం రాష్ట్ర అభివృద్ధికి అయితే, రెండో కారణం మందకృష్ణ మాదిగ గారు. ఎందుకంటా ఉన్నారంటే రెండు వేల మూడు రెండు వేల నాలుగులోనే తెలుగుదేశం పార్టీ ఎస్సీ వర్గం కోసం ముందుకు వచ్చింది. మాదిగలకి, మాదిగ సోదరులకి కేటగరైజేషన్ చేయాలని చెప్పి మొదటి మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ ముందుకు వచ్చింది. దాన్ని ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారి చేత మందకృష్ణ మాదిగ గారు కూడా మొన్న హైదరాబాద్ లో జరిగిన సభలో ఆయన చేత కూడా అంగీకరి అంగీ ముందుకు వెళ్లే విధంగా చేశారు. దానికి ఒక కమిషన్ ఫామ్ చేశారు. ఆ కమిషన్ ఇప్పుడు వింటా ఉంది. దాన్ని మేము చేస్తామని చెప్పి సాక్షాత్తు ప్రధానమంత్రి గారి చేతిలో నోట్లో నుంచి ఆయన హైదరాబాద్ లో చెప్పించగలిగారు. కాబట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో కలిసింది అంటే ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉంది కాబట్టి, బీజేపీ కూడా కట్టుబడి ఉంది, ఇక తెలుగుదేశం పార్టీ కూడా కట్టుబడి ఉంది కాబట్టి ఈ రెండు ఇది అవ్వాలి రాష్ట్రంలో అని చెప్పి ఈ రోజు కలవటం జరిగింది. మొదటిది రాష్ట్రం బాగుపడాలని, రెండోది ఎస్సీ వర్గీకరణ అవ్వాలని చెప్పి ఈ రోజు చేయడం జరుగుతా ఉంది. కాబట్టి ఇది ముందుకు వెళ్ళాలి అంటే ఇది ముందుకు వెళ్ళాలంటే మీరు మందకృష్ణ మాదిగ గారు ఏదైతే దారి చూపిస్తారో ఆ దారిలోనే మీరు అందరూ కూడా నడవాలని చెప్పి కోరుతూ, ఎందుకంటే ఇన్ని రోజులు ఉద్యమం నడపడానికి కష్టమైన విషయం, ముప్పై సంవత్సరాల పైగా ఆ ఉద్యమానికి ఒక ప్రతిఫలం వచ్చే రోజు దగ్గరలో ఉంది, అతి దగ్గరలో ఉంది. కాబట్టి మీరు ఆయన్ని చెప్పే దారిలో నడిచి, ఆయన చెప్పే దారిలో నడిచి తొందరలోనే మీకు కావాల్సింది వచ్చే విధంగా చేయాలని చేసుకోవాలని కోరుకుంటూ, అటు ప్రవీణ్ గారిని ఇటు మమ్మల్ని ఇద్దరిని కూడా మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఆశీర్వదించాలని చెప్పి మే పదమూడో తారీఖున ఆశీర్వదించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మే పదమూడో తారీఖున సైకిల్ పైన సైకిల్ పైన సైకిల్ గుర్తు పైన ఓటు వేసి మా ఇద్దరిని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రదానం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you sir, thank you. అందరూ ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నారు. మన జాతి ముద్దు బిడ్డ శ్రీ మంద కృష్ణమాదిగ గారు మరి గత ముఖ్యమంత్రి.